ఇంత ఘోరం జరిగింది. దేవుడైనా మంచిగా అనుకున్నాను. కష్టపడి సువార్త చేయాలగా నేను వెళ్ళిపోయినా బాగుంది. మీ అన్నయ్య మీ తమ్ముడు నాన్న అందరూ వచ్చారు.
దయచేసి ప్రార్థనలో ఏకీభవించండి. చిన్న ప్రార్థన చేద్దాం. ఒక చిన్న చిన్న విన్నపం మీ అందరికీ. నాని గారితో మాకున్న అనుబంధం దాదాపు ఒక పది సంవత్సరాల నాటిది. అప్పటి నుండి కూడా ఆయన వ్యక్తిత్వం ఏంటో, ఆయన మంచితనం ఏంటో మీ అందరికీ తెలుసు. చెప్పడానికి ఏమీ లేదు ఇక్కడ. చాలా మృదు స్వభావి, మంచి వ్యక్తిత్వం గలవాడు. అలాగే దేవుని పరిచర్యలో తన పరిస్థితులు ఎలా ఉన్నా సరే పరిచర్యలో వాడబడాలని తన సంఘాన్ని అంతటిని బలపరుస్తూ ఆయన ఏ వ్యాన్ అయితే జీవనోపాధి నిమిత్తం తీసుకున్నాడో దాన్ని కూడా పరిచర్య కొరకు ఉపయోగిస్తూ నేటి వరకు ఆయన తన బాధ్యతను సక్రమంగా నిర్వర్తించాడు. ఆయనలో ఏదో చెయ్యాలి, దేవుని పని నేను చెయ్యాలి అనే తపన తప్ప తన ఆరోగ్యాన్ని పట్టించుకోలేదు. ఇప్పుడు చాలా మంది ఆయన మీద ఒకవేళ ఈ యొక్క కారణాన్ని తీసుకుని ఆయన ఎందుకు మరణించారు అనే కారణాన్ని తీసుకుని ఒకవేళ ఎవరైనా తప్పుగా చిత్రీకరించాలని చూసినా కూడా నేను ఒప్పుకోను. ఎందుకంటే ఇది కేవలం ఆయన తన బిజీ లైఫ్లో లేకపోతే తన పరిచర్యలో ఉండి తన ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయడం కారణం తప్పితే ఇది మరొక కారణం అయితే కాదు.
ఆల్రెడీ గతంలో కూడా ఆయన హాస్పిటల్లో పెట్టినప్పుడు నేను ఒకటే చెప్పాను, అన్న మీరు బీపీ ఉంది కదా, ట్యాబ్లెట్ వాడుతున్నారా లేదా, ట్యాబ్లెట్ వాడుతున్నారా లేదా అని అడిగితే వాడుతున్నానండి అని చెప్పేవాడు.
అడిగావు
నేను నాలుగైదు సార్లు అడిగా ఆయన, ఒకసారి రెండు సార్లు కాదు, నాలుగైదు సార్లు ట్యాబ్లెట్ వాడుతున్నారా లేదా, ట్యాబ్లెట్ వాడుతున్నారా లేదా అని పదే పదే గుర్తు చేశాను.
అడిగా అడిగావు.
ఆయన వాడుతున్నానండి వాడుతున్నానండి అన్నారు. కానీ నిన్న ఈ జరిగిన ఈ సంఘటన ఏదైతే ఉందో, ఈ దుర్ఘటన ఏదైతే ఉందో, పది రోజులుగా ఆయన బీపీ ట్యాబ్లెట్ వాడకపోవటం వల్ల జరిగినటువంటి ఘోరం ఇది. లేకపోతే ఆయన మన మధ్య సజీవంగా ఉండేవారు, మన మనతో ఉండేవారు. ఇంకా పది కాలాల పాటు అనేక మందిని సత్యంలో నడిపిస్తూ సువార్త పనిలో వాడబడేవారు. ఇది ఆయన బిజీగా ఉండి చేసిన నిర్లక్ష్యం తప్ప ఇది వేరే ఏ కారణం కాదు. సో ఇది ఒక రకంగా మనకు కూడా పాఠం. ఏదైనా మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకుంటే తర్వాత దైవ నిర్ణయం. సరే, ఆయన దేవుని సన్నిధిలో ఉన్నారని మనం బలంగా నమ్ముతున్నాం. ఇప్పుడు బాధ అంతా కుటుంబానికి మాత్రమే. మనం కాసేపు మాట్లాడి బాధపడి ప్రార్థన చేసి వెళ్ళిపోతాం, కానీ శాశ్వత కాలం బాధపడాల్సింది ఆ కుటుంబం, ఆ బిడ్డలిద్దరూ. ఇంకా పాపకు పెళ్లి చేయలేదు, బాబు ఇంకా స్థిరపడలేదు, అక్క చిన్న వయసులో ఉన్నారు. సో వాళ్ళ కుటుంబానికి మన ఓదార్పు కావాలి, వాళ్ళ కుటుంబానికి మన ఆదరణ కావాలి, వాళ్ళ కుటుంబం పక్షంగా మనం అందరం నిలబడాలి. కాబట్టి బంధుమిత్రులు, శ్రేయోభిలాషులు, విశ్వాసులు ఎవరైతే ఉన్నారో మీ అందరికీ చేతులెత్తి నేను ఒకటే విన్నపం, ఈ కుటుంబం పక్షాన ప్రతి ఒక్కరు నిలబడండి, నేను కూడా నిలబడతాను. మన వంతు సహాయం ఈ కుటుంబానికి చేద్దాం, మన వంతుగా ఈ కుటుంబానికి ఆదరణ, అలాగే మన వంతు సహాయం అది ఏ విధంగా ఆర్థికంగా అందించినా, లేకపోతే కుటుంబ పరంగా, లేదా మీ మాటల పరంగా ఏ విధంగా అందించినా సరే ఈ కుటుంబానికి తప్పకుండా మనం మనం చేదోడు వాదోడుగా నిలబడాలని ఇది మనందరం చేసి ఆయన పట్ల మనకున్న ప్రేమాభిమానాల్ని ఆ విధంగా చాటుకుందాం, ఆ విధంగా చాటుకుందాం. నేను అక్కడికి డాక్టర్ గారిని అడిగాను, ఏమంటే హైదరాబాద్ తీసుకెళ్ళిపోమంటారా అని అడిగాను లోపలికి వెళ్ళి.
అవును.
సార్ మీరు ఎక్కడికి తీసుకెళ్ళినా ఏం అవ్వదండి, ఆల్రెడీ బ్రెయిన్లో చాలా ఇబ్బంది అయిపోయింది, నేను కళ్ళు ఓపెన్ చేసి ఆపరేషన్ చేశాం, సో మీరు హైదరాబాద్ తీసుకెళ్ళినా ఏమీ జరగదని చెప్పేశాడు ఆయన. నైన్ నైంటీ ఫైవ్ పర్సెంట్ మేము చెప్పలేమండి, ఫైవ్ పర్సెంట్ మాత్రం చెప్పగలం. ఈ బీపీ రేజ్ అయిపోవడం వల్ల కిడ్నీ కూడా ఎఫెక్ట్ అయిపోయింది అని చెప్పాడు. సో మేమేం చెప్పలేమండి, మరి ఇంకా మా చేతుల్లో లేదని ఆ రోజే ఆ రోజే చెప్పేశాడు. సో ఏదేమైనప్పటికీ ప్రభు చిత్తం, ఆయన దేవుని సన్నిధిలో ఉన్నాడు, మనకంటే ముందుగా దేవుని సన్నిధికి వెళ్ళిపోయాడు. నెక్స్ట్ మనం దేవుని సన్నిధికి వెళ్ళబోతున్నాం. కొంత అటు ఇటు లేట్ అవుతుంది అంతే, మనం ఇక్కడ ఉండిపోం.
ముందు వెనక ఒకరోజు వెనక ముందు
ఒకరోజు వెనకైనా ముందైనా మళ్ళీ మనం నానిగారి దగ్గరికి వెళ్ళాలి.
వెళ్ళాలి. ఆయన ఎక్కడికి
ఇది మనందరి విశ్వాసం. ఈ విశ్వాసంతోనే మనం బ్రతుకుతున్నాం, ఈ విశ్వాసంతోనే చచ్చిపోతాం. మనము చచ్చిపోతాం ఏదో రోజు, మనమేం ఇక్కడే ఉండిపోవడానికి రాలా. నరులారా తిరిగి రండి అన్నాడు మన తండ్రి.
తిరిగి రండి రండి సెలవిచ్చుచున్నాడు.
మన తండ్రి మనల్ని భూమి మీదకి పంపించింది మరలా తిరిగి రమ్మని పిలుపుతో పంపించారు.
తిరిగి రమ్మని
కాబట్టి ఆయన విశ్వాస యాత్ర ఇక్కడితో ముగిసిపోయింది. స్టెఫను వలె మంచి యవన కాలంలోనే ఆయన ఈ లోకాన్ని విడిచిపెట్టారు.
మంచిది.
సో మనం కూడా ఈ లోకాన్ని ఏదో రోజు విడిచిపెడతాం. కాబట్టి ఇదే ఆదరణ మనం ఆ కుటుంబానికి ఇద్దాం, ఆ ధైర్యాన్ని ఆ కుటుంబానికి ఇద్దాం. మనం చచ్చిపోయేంత వరకు ఆ కుటుంబానికి మనం ఓదార్పుని, మన యొక్క భరోసా, మన మన యొక్క చేయూత, ఆదరణ ఆ కుటుంబానికి ఇవ్వాలని మీ అందరినీ చే చేతులెత్తి నేను నమస్కరిస్తూ ప్రాధేయపడుతూ అడుగుతున్నాను. చిన్న ప్రార్థన చేద్దాం. నాతో పాటు నాయనను ప్రేమించే వాళ్ళందరూ నాతో పాటు ఈ ప్రార్థనలు ఏకీ ఏకీభవించాల్సిందిగా కోరుతున్నాను. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడ, ప్రేమగల తండ్రి, దయగల దేవ, కృపగల ప్రభువ, ఈ పవిత్ర నామానికి స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. ప్రభువా, మీ కుమారుణ్ణి మీరు ఎన్నుకున్నారు, మీ కుమారుణ్ణి మీరు పిలుచుకున్నారు, మీ కుమారుణ్ణి మీ సేవలో ఇప్పటి వరకు వాడుకున్నారు తండ్రి.
అవును తండ్రి. అవును ఆడుకున్నారు.
ఆర్థికంగా ఎన్ని ఇబ్బందులున్నా, తను తిన్నా తినకపోయినా, కుటుంబాన్ని ప్రభువా ఏ విధంగా కుటుంబాన్ని చూసుకున్నా తండ్రి, మీ పని మాత్రం ఎప్పుడు నిర్లక్ష్యం చేయలేదు ప్రభా.
అవును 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 తండ్రి, నీ స్తోత్రం.
మీ పని కొరకు తనకున్నదంతా త్యాగం చేశాడు, తన ఆరోగ్యాన్ని కూడా త్యాగం చేశాడు, మీ పనిలో కష్టపడ్డాడు, మీ పనిలో శ్రమ పడ్డాడు, ముఖ్యంగా బోధ నిమిత్తం పోరాడాడు తండ్రి.
అవును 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 తండ్రి. అవును అవును తండ్రి.
ప్రభా సత్యం కోసం పోరాడాడు ప్రభా, ప్రాణాలకు తెగించి సత్యం కోసం పోరాడిన యోధుడిగా తండ్రి మా మధ్యలో మీ బిడ్డ కనబడుతున్నాడు తండ్రి.
అవును అవును తండ్రి. అవును తండ్రి.
అంత కష్టపడి, అంత శ్రమపడి, పరిచర్యలో వాడబడి, ఈ పరిచర్యలో కష్టపడి తన సంఘాన్ని బలపరిచి, తన బిడ్డల్ని బలపరిచి మాతో పాటు ఈ సువార్త సేవలో ముందుకు కదిలాడు తండ్రి.
అవును తండ్రి. అవును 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 తండ్రి.
ప్రతి సెమినార్లో మాతో పాటు వాడబడ్డాడు.
అవును తండ్రి.
గత కొన్ని సంవత్సరాలుగా సత్యంలో నిలబడ్డాడు, అనేక మందిని నిలబెట్టాడు తండ్రి.
అవును తండ్రి, నీ స్తోత్రం.
ప్రభా, మీ కుమారుడి యొక్క సేవా పరిచర్య ఎలా జరిగిందో, ప్రభా మిమ్మల్ని ఎలా మహిమపరిచాడో తన శరీరంతో తండ్రి, మన్నైన దానిని మరలా మన్నుకు మన్నుకు వదిలేసి ఆత్మగా ఈరోజు మీ యొక్క సన్నిధిలో నిలబడ్డాడని, మీ సన్నిధిలో ఉన్నాడని మేము నమ్ముతున్నాం తండ్రి.
అవును తండ్రి. అవును ప్రభు, నీ స్తోత్రం. అవును తండ్రి. అవును దయ. ఆమేన్. హల్లెలూయా.
ప్రభా, మీ సన్నిధిలో ఉన్న మీ కుమారుడు త్వరలో ప్రభా మేము కూడా మీ కుమారుని రాకడ ఆలస్యం అయితే తండ్రి మేము కూడా మీ సన్నిధిలో మీ కుమారుడి యొద్దకే రాబోతున్నాం.
అవును అవును
ఇది సత్యం తండ్రి.
అవును తండ్రి. అవును
వెనక ముందు ఏదైనా మేమందరం మీతో పాటు ఉండాల్సిన వారమే.
అవును తండ్రి.
అయితే ప్రభువా, ప్రభా విడిచి వెళ్ళిపోయినటువంటి కుటుంబానికి ఓదార్పు దయచేయండి ప్రభా, సోదరికి ఓదార్పు దయచేయండి, ఆదరణ దయచేయండి ప్రభా.
అవును. ధైర్యం దయచేయండి. అవును అవును
మీ వాక్యం ద్వారా బిడ్డలతో మాట్లాడండి తండ్రి.
అవును
ప్రభా, మీ యొక్క వాక్యాన్ని బట్టి ఆ బిడ్డలకు ఆదరణ దయచేయండి ప్రభా.
అవును తండ్రి. ఒకని తల్లిని అవును తండ్రి.
కుమార్తెకు కుమారుడికి కూడా మీ ఆదరణ దయచేయండి ప్రభా.
ఒకని తల్లిని ఆదరి ఆదరించ
కడుపు కోత తల్లిగారిని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ప్రభా, ఆ తల్లిగారికి మీ కాపుదల దయచేయండి.
దయచేయండి బాబు.
ఇక్కడున్న పెద్దలకు, కుటుంబ సభ్యులకు అందరికీ మీ ఆదరణ దయచేయండి ప్రభా.
అవును
విశ్వాసులైన పిల్లలు, బంధువులు, మిత్రులు, శ్రేయోభిలాషులు, సంఘ బిడ్డలు అందరూ ఇక్కడ ఉన్నారు తండ్రి.
అవును తండ్రి.
వారి కన్నీరు మీ సన్నిధికి వస్తుంది ప్రభా.
అవును స్తోత్రం.
ప్రభా, ఆ కన్నీటిని చూసి తండ్రి ఈ కుటుంబాన్ని మీరు ఆదరించండి. మీ బిడ్డ మీ సన్నిధిలోనే ఆనందంగా ఉన్నాడని నమ్ముతున్నాం.
ఆదరించండి బాబు. అవును తండ్రి, నీ స్తోత్రం.
మీ బిడ్డ మీ సన్నిధిలో సంతోషంగా ఉన్నాడని నమ్ముతున్నాం ప్రభా.
అవును ప్రభా, నీ స్తోత్రం.
మా ఈ చిన్ని ప్రార్థన మీ పరమందు చేర్చుకొని తండ్రి కుటుంబానికి మీ యొక్క ఆదరణ దయచేసి, మా అందరికీ మీ ఆదరణ దయచేసి ప్రభా, మేము బతికి ఉన్నంత కాలం దీనిని మనస్సున పెట్టి తండ్రి మేమేం చెయ్యాలో మీ చిత్తం ఏమిటో ఎరిగి తండ్రి మిగిలిన పని మేము పూర్తి చేసి మీ వద్దకు రావడానికి మాకు మీ కృప చూపించమని ప్రభా, నాని అన్నవలే విశ్వాసంలో భాగ్యవంతులుగా ఉండి
దయచేయండి. అవును తండ్రి. అవును తండ్రి. అవును ప్రభా, నీ
అవును తండ్రి.
తొట్టిల్లిపోకుండా చివరి వరకు మా విశ్వాసాన్ని కాపాడుకొని మీ సన్నిధికి చేరుకోవడానికి మీ కృపను మా అందరికీ తోడుగా ఉంచమని ఘనత మహిమ ప్రభావాలు మీకు మాత్రమే చెల్లిస్తూ యేసుక్రీస్తు ప్రభువారి దివ్య నామంలో ఈ ప్రార్థన మనవులు మీ వద్దకు సమర్పించి మీ వద్ద నుండి జవాబు పొందుకుంటున్నాం మా కన్న తండ్రి.
అవును, కొనసాగించుకుంటాను దయచేసి. అవును తండ్రి. ఆమేన్. Praise Lord.